ఏంటి సార్ ఇలా జరిగింది?
రే, ఆల్రెడీ సార్ చెప్పారు కదా, లైఫ్లో ఫెయిలియర్స్ చాలా కామన్ అని. ఏం చేయబోతున్నారు సార్?
దీంతో ఏం చేస్తారు సార్?
దొంగతనం.
సార్, దొంగతనం తప్పు కదా?
తాళం వేసిన ఇంట్లో దొంగిలించడమే తప్పు. One two three.
రేయ్ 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 ఆపండ్రా! ఎవర్రా మీరు? ఎందుకు చదువుతున్నారు? రేయ్ రేయ్ ఆపండ్రా! రేయ్,
శవాన్ని కాల్చేసి ఉండొచ్చు కదా, ఎందుకు పూడ్చిపెట్టావు?
అది అడగడానికి నువ్వెవడివిరా?
మాది ఈ ఏరియానే, నువ్వేం చేసినా చూస్తూ ఊరుకోవాలా?
రేయ్ రేయ్ వద్దురా! రేయ్ రేయ్ చెప్పేది వినరా, తవ్వద్దురా! రేయ్ రేయ్ నువ్వు మనిషి వట్రా, మనిషివా నువ్వు? అయ్యో రేయ్, అది నా కూతురు సమాధిరా. రేయ్ మీ ఇంట్లో ఎవరైనా చస్తే అప్పుడు మీకు తెలుస్తుందిరా నా బాధ ఏమిటో. రే వద్దురా, రేయ్ తవ్వకండ్రా, మీకు దండం పెడతా. కావాలంటే నా ప్రాణాలు తీసుకోండిరా, నన్ను చంపండిరా, ఆ సమాధి ఏం చేయకండిరా.
ప్రాణాలు తీస్తుందయ్యా నీ కూతురు, నా ప్రాణాలు తీస్తుంది. ఎవరైనా నీ కూతురు? నాకేమైనా సొంతమా బంధమా? ఎందుకు నా ఇంట్లో ఉండాలి? కోపం వస్తే కారుతో గుద్దేసి వెళ్ళిపోయాడే. వాడింటికి వెళ్ళి వాడిని చెప్పొచ్చు కదా. మా అమ్మ ఏం చేసింది? మా అమ్మని కొట్టి మా అమ్మకి ఏదైనా జరిగితే నీ కూతురిని, నీ కూతురు ప్రాణాలతో చంపేసేవాడిని. రావయ్యా, నీ కూతురిని బయటికి తీసి కాల్చేయి, పెట్రోల్ పోసి తగిలట్టే, అప్పుడే నా ఇల్లు వదిలిపోతుంది.
ఏమంటున్నావురా? నా కూతురు నీ ఇంట్లో ఉందా?
రావయ్యా, నీ కూతురిని చూపిస్తాను, దాన్ని నువ్వే తీసుకెళ్ళిపో. రా.
టీ తాగితే బయలుదేరండి అయ్యా, బెంచీలు అరిగిపోతున్నాయి ఇక్కడ.
సార్
thanks బాబు. నీకు?
నాకు ఆకలి లేదు సార్.
బాబు నువ్వేం చేస్తూ ఉంటావు?
నేను ఒక వయలినిస్ట్ సార్.
ఈ లైట్ మ్యూజిక్ లో వాయిస్తారే?
కాదు సార్, మ్యూజిక్ డైరెక్టర్స్ కి ఇళయరాజా గారి దగ్గర కూడా వాయించాను సార్.
ఓ
సార్ నన్ను క్షమి
మనకి నీకు కూడా ఎఫ్ఐఆర్ వేయాలి. వెళ్ళి అక్కడ కూర్చో.
ఇందులో ఎవరయ్యా లోకేష్?
నేనే సార్.
పురుషోత్తమి మావయ్య?
అవును సార్.
ఈ కేసుకి నీకు సంబంధం ఏంటి?
చనిపోయిన భవానీ వీడి చుట్టం సార్.
సార్, అమ్మాయి వాళ్ళ నాన్న సరిగ్గా తినడం కూడా మానేశారు.
వాడికి ఏమన్నా మెంటలా? అమ్మాయి చచ్చిపోయిన బాధ ఉంటుంది, అందుకని ఎవరు గుద్దారో కనిపెట్టారో అరెస్ట్ చేశారా అని సవా లక్ష ప్రశ్నలతో చంపేస్తున్నాడు. పెద్ద ఆయన కదా అని ఊరుకుంటున్నాను, కాకపోతేనా ఇంతగా ఆయన నీకేమవుతాడు?
మామయ్య వరుస అవుతారు సార్.
సార్, ఆ కారు నడిపింది ఎవరని తెలిస్తే
తెలిస్తే తెలిస్తే ఏం చేస్తావు?
శిక్ష పడేలా చేసి
పడితే మేమేం చేయాలి? గాజులు తొడుక్కుంటావా?
చంపింది ఎవరో తెలుసుకుంటే మనసు కుదుట పడుతుంది సార్.
రోజుకు పది యాక్సిడెంట్లు జరుగుతాయి, గుద్దేసి వెళ్ళిపోతుంటారు. మనమే జాగ్రత్తగా ఉండాలి. ఆ అమ్మాయిని గుద్దినాన్ని కనిపెట్టలేం. ఆడో దొంగ ఎదవా, కారు దొంగిలించి ఫాస్ట్గా వెళ్ళాడు. ఆ అమ్మాయి అడ్డొచ్చింది, గుద్దేసి పారిపోయాడు. భయంతో రోడ్డు మీద కారు వదిలి ఎస్కేప్ అయ్యాడు.
కారు ఎక్కడ వదిలాడు సార్?
సత్యం థియేటర్ వెనకాల.
కారు ఓనర్ ఎవరు సార్?
హిమాయత్ నగర్ లో మెకానిక్ దగ్గరికి కారు సేల్స్కి వచ్చింది. బయట బండి పార్క్ చేశాడు, వీడు కొట్టేశాడు. దొంగిలించిన వస్తువు రికవర్ అయింది. Case close.
File ఏం చేశారా?
నాకేం తెలియదనా.
ఏ పాత సామాన్ గుట్లో వేసావు?
అమ్మేదొట్టు నేను తెలియదనా.
చంపేస్తాను రే, కాయలు తీసుకురాదనుకో కోసి కారం పెడతా. పోతే ఫోన్ లేని పనిలో పెట్టుకుంటే నాకే టోకరా వేస్తావా? ఇంకోసారి ఏదో కనపడు చెప్తా.